మీ ఇల్లు బంగారం కాను ఓ పాటలో వినిపించే మాట ఇది. అయితే ఇది మాత్రం తెలిస్తే ప్రతి ఇల్లు బంగారమేనా అన్న అనుమానం వస్తుంది గ్యారంటీగా. కనక మహాలక్ష్మి కేర్ ఆఫ్ అడ్రస్ ఇండియానేమో అనిపిస్తుంది. భారతీయులకు బంగారం అంటే ఎంత ఎంత ఇష్టమో, అసలు గోల్డ్ అనేది ఎలా ఎమోషన్గా మారిందో అర్థమవుతోంది. మన బంగారం, మన దగ్గర ఉన్న బంగారంపై చేసిన ఒక సర్వే కళ్ళు జిగేలుమనిపించేలా చేశాయి. ఇంతకీ ఆ సర్వేలో ఏముంది? మహిళలు మహారాణులే కాదు బంగారు రాణులు అంటూ మొదలైన చర్చ వెనుక అసలేంటి మ్యాటర్? Let's watch.
బంగారం ఆభరణమే కాదు, అంతకు మించి మన మహిళలు బంగారు రాణులు. ఐదు దేశాల నిల్వల కంటే ఎక్కువ బంగారం. మహిళల దగ్గర ఇరవై ఐదు వేల టన్నుల బంగారం. బంగారాన్ని ఓ ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు మనోళ్లు. ఒంటి మీద కనిపించే నగ మాత్రమే కాదు, బంగారం అంటే ఓ కల, ఏళ్ల కష్టం. అందుకే సంపదతో పాటు హోదా, ప్రతిష్ట, పెట్టుబడి, సంప్రదాయం ఇలా బంగారం చుట్టూ చాలా కనిపిస్తూ ఉంటాయి. అందుకే ఇండియన్ ట్రెడిషన్లోనూ బంగారానికి ఓ ప్రాధాన్యత ఉంటుంది. ఖచ్చితంగా బంగారం కొనాలి అని ఓ రోజు ఉంటుందంటే బంగారానికి మన సంప్రదాయంలో ఇచ్చే విలువ అర్థమవుతుంది. బంగారం అంటే పేరుతో పాటు పెట్టుబడి కూడా. ప్రపంచ దేశాలతో కంపేర్ చేస్తే భారతీయులకు బంగారం అంటే ప్రేమ అనడంలో ఎలాంటి అనుమానం లేదు. అయితే ఆ ప్రేమ సైజ్ ఎంతో వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ లెక్కలతో అర్థమైంది. మరీ ఇంత ప్రేమ అని ప్రతి ఒక్కరూ అవాక్కయ్యేలా చేస్తోంది. భారతీయ మహిళల దగ్గర ఉన్న మొత్తం బంగారం ఇరవై ఐదు వేల టన్నులు. ప్రపంచంలోని మొత్తం బంగారం నిల్వల్లో ఇది పదకొండు శాతం అన్నమాట. బంగారానికి ప్రపంచంలోనే అత్యధిక డిమాండ్ ఉన్న దేశంలో భారత్ టాప్. ఈ ఏడాది దిగుమతి సుంకాలను తగ్గించడంతో కొనుగోళ్లు మరింత పెరిగాయి. ఇన్వెస్టర్లలో చాలా మంది బంగారం వైపు చూస్తున్నారు. భారీ ఎత్తున నగలు, గోల్డ్ కడ్డీలు కొంటున్నారు. అమెరికాలో మొత్తం ఎనిమిది వేల టన్నుల బంగారం ఉంటే జర్మనీలో మూడు వేల మూడు వందలు, ఇటలీలో రెండు వేల నాలుగు వందల యాభై టన్నులు, ఫ్రాన్స్లో రెండు వేల టన్నులు, రష్యాలో పంతొమ్మిది వందల టన్నుల గోల్డ్ నిల్వలు ఉన్నాయి. ఈ ఐదు దేశాల దగ్గరున్న మొత్తం బంగారం కూడా ఇండియాలోని బంగారానికి సమానం కాదు. వీరందరితో పోలిస్తే భారతీయ మహిళల దగ్గర ఇరవై ఐదు వేల టన్నుల గోల్డ్ ఆభరణాల రూపంలో ఉంది. International Monetary Fund, Switzerland, Germany లాంటి ధనిక దేశాల కంటే కూడా ఇండియాలో బంగారం ఎక్కువగా ఉంది.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మనం గమనించినట్లయితే ట్వంటీ సెవెన్ పర్సెంట్ అనేది హైక్ జరగడం జరిగింది, హైక్ గోల్డ్ రేట్. దానివల్ల చాలా లాభాలు కూడా జరుగుతున్నాయి అందరికీ. సో మనం ఇంకా నైన్టీన్ సెవెంటీ నైన్లో మనం స్టార్టింగ్ చేసినట్లయితే గోల్డ్ గోల్డ్ రేట్ అప్పటి నుండి ఇప్పటి వరకు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ గ్రోయింగ్ అనేది కనిపించింది మనకు. గోల్డ్ రేట్ అనేది హైక్ జరగడం జరిగింది.
సో ఇక్కడ బంగారం ఏంది అని అంటే మనం ప్రతి year year to year compare చేసినా కూడా గోల్డ్ రేట్ అనేది హైక్ జరుగుతూనే ఉంది. సో కంపల్సరీ లాభాలలోనే ఉంది గోల్డ్ రేట్ అనేది.
రెండు వేల ఇరవై మూడు చివరి నాటికే భారతీయ కుటుంబాల దగ్గర ఇరవై ఐదు వేల టన్నుల బంగారం ఉంది. బంగారం నిల్వలు భారత ఆర్థిక వ్యవస్థకు దన్నుగా నిలుస్తున్నాయి. గోల్డ్ విలువ దేశ జీడీపీలో నలభై శాతం వరకు ఉంటుంది. దక్షిణ భారతంలోనే బంగారం వాడకం ఎక్కువగా ఉంది. దేశంలోని మొత్తం బంగారు నిల్వల్లో నలభై శాతం దక్షిణాది రాష్ట్రాల్లోనే ఉన్నాయని లెక్కలు చెప్తున్నాయి. ఇందులో తమిళనాడు వాటా ఇరవై ఎనిమిది శాతం ఉంది. కేరళలోనూ ఎక్కువ బంగారమే ఉంది. ఇకటు తెలుగు రాష్ట్రాల్లో బంగారానికి మంచి క్రేజ్ ఉంది. సంబరాలు, ఆనందాలు, జ్ఞాపకాలు, ఎమోషన్ ఏదైనా ఖచ్చితంగా బంగారం ఉండి తీరాల్సిందే. దీనికి తోడు ధరలు పెరగడమే తప్ప తగ్గుదల అనేది లేని ఏకైక వస్తువు బంగారం. దీంతో దీన్ని పెట్టుబడిగాను జనాలు చూస్తున్నారు. దీంతో Kanaka Mahalakshmi care of India అన్నట్టుగా పరిస్థితి మారుతోంది.
గత లాస్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్ నుండి మన హైక్ అవుతూ ఉంది. So last one year back చూసుకుంటే rate around five thousand rupees, six thousand rupees ఉండింది. సో ప్రెసెంట్ వచ్చి seven thousand rupees, one hundred ten rupees ఉంది gram rate. Next one two ఇయర్స్కి అది మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉంది. So like nine thousand to ten thousand rupees rate expect చేయొచ్చండి. అందరూ ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి నూతన సంవత్సరం next twenty two thousand twenty five rupee year కల్లా రేట్ ఏమైనా వచ్చండి, nine to ten thousand rupees gram rate అవ్వచ్చు.
పెరుగుట విరుగుట కొరకే అనే సామెత ఉంది. కానీ బంగారం విషయంలో అది వర్తించే అవకాశమే లేదు. బంగారం ధర ఏటా పెరుగుతూనే ఉంది. అయినా జనం కొంటూనే ఉన్నారు. దేహాన్ని దేవాలయంగా భావించడం మన సంప్రదాయం. పరిశుభ్రంగా ఉంచుకోవడం ఆచారం. రకరకాల పసిడి ఆభరణాలతో ముస్తాబు చేయడం ముచ్చట. ఇది చిరకాలంగా వస్తున్న ఆనవాయితీ. భద్రత, భరోసా, ధీమాలే కాదు, బంగారం ఉంటే లక్ష్మికళ ఉట్టిపడుతుందని జనాల నమ్మకం. బంగారం మన సంస్కృతిలోనే కాదు, సంపదలోనూ భాగం. దానిపై పెట్టుబడి పెట్టిన వారికి ఈ ఏడాది ముప్పై రెండు శాతం లాభం ముట్టిందని తాజా గణాంకాలు చెప్తున్నాయి. రిజర్వ్ బ్యాంకులో బంగారం నిల్వలు ఎనిమిది వందల యాభై ఐదు టన్నులని నివేదికలు చెప్తున్నాయి. అమెరికాలో అది ఎనిమిది వేలు దాటింది. అంటే జనాలకే కాదు, ప్రభుత్వాలకు బంగారమే భరోసాను కల్పిస్తుంది అనడంలో ఎలాంటి అనుమానం లేదు.
భారత్లో బతుకును బంగారాన్ని వేరువేరుగా చూడలేం. కొనే ప్రతి గ్రాము బంగారం వెనుక కళ ఉంటుంది, కష్టం ఉంటుంది. ఈ ఏడాది అప్పుడప్పుడు తప్ప తగ్గేదే లేదంటూ దూసుకుపోయిన బంగారం ధరలు కొత్త ఏడాదిలో ఎలా ఉండబోతున్నాయి? అసలు మనోళ్లకు ఈ గోల్డ్ అంటే ఎందుకింత పిచ్చి? మన దేశంలో బంగారం ఎక్కువ వాడేది ఎవరు? బంగారం ఎంతవరకు దాచుకోవచ్చు? గోల్డ్ మీద ఉండే నిబంధనలేంటి? Let's watch.
తగ్గేదేలే అని దూసుకుపోతున్న గోల్డ్. కొత్త ఏడాదిలో గోల్డ్ రేట్లు ఎలా ఉండబోతున్నాయి? రెండు వేల ఇరవై ఐదులో గోల్డ్ రేట్లు మండబోతున్నాయా? భారతదేశంలో బంగారం కొనడం, అమ్మడం కోసం మూడు శాతం జీఎస్టీ ఉంటుంది. ఒక ఫ్యామిలీ తమకు నచ్చినంత గోల్డ్ ఉంచుకోవడానికి వీలు లేదు. పెళ్లైన మహిళలు ఐదు వందల గ్రాముల గోల్డ్ ఉంచుకోవచ్చు. కానీ పెళ్లి కాని మహిళ రెండు వందల యాభై గ్రాములు, పురుషులు వంద గ్రాముల బంగారాన్ని ఉంచుకోవచ్చని నిబంధనలు చెప్తున్నాయి. బంగారంపై పెట్టుబడులు భారీగా లాభాన్నిస్తున్నాయి. ధరలు వేగంగా పెరుగుతూ ఉండడమే దీనికి కారణం. రెండు వేల ఇరవై నాలుగులో గోల్డ్ రేట్లు నవంబరు నాటికే ఇరవై ఎనిమిది శాతం పెరిగాయి. మూడో క్వార్టర్లో డిమాండ్ విలువ వంద బిలియన్ డాలర్లకు చేరింది. వ్యక్తులతో పాటు సెంట్రల్ బ్యాంకులు విపరీతంగా బంగారం కొంటున్నాయి. దీంతో కొత్త సంవత్సరంలోనూ పసిడికి మరింత గిరాకీ ఉండే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో పసిడి పరుగుల మీద పరుగులు తీసింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తర్వాత ఒక ఏడాదిలో పుత్తడికి అత్యధిక లాభాలు వచ్చిన ఇయర్ ఇదే. రెండు వేల ఇరవై ఐదులోనూ ఇదే పరిస్థితి కనిపించే ఛాన్స్ ఉంది. కొత్త ఏడాదిలో గోల్డ్ రేట్ తొంభై వేలకు చేరొచ్చని అంచనాలు వినిపిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టాక వాణిజ్య ఘర్షణలు ముదిరే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆయన ఇప్పటికే పలు దేశాల దిగుమతులపై సుంకాలు విధిస్తామని హెచ్చరిస్తున్నారు. మరోవైపు యుఎస్ ఫెడరల్ రిజర్వ్ ద్రవ్యోల్బణాన్ని రెండు శాతానికి తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీంతో మే తర్వాత ఫెడ్ కీలక వడ్డీ రేట్లలో కోత పెట్టినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఇవన్నీ బులియన్ మార్కెట్పై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఇలాంటి అనిశ్చిత పరిస్థితులు వస్తే బంగారం ధరలు మరింత దూసుకెళ్తాయి.
ఇప్పుడు ట్రంప్ జనవరి ట్వంటీ ఎత్తున ఆయన అమెరికా ఫస్ట్ అనే నినాద నినాదంతో మనకి ప్రెసిడెన్షియల్ యాజ్ ఎ ప్రెసిడెంట్గా రాబోతున్నారు. సో రాగానే ఆయన టారిఫ్స్ అన్నీ కూడా చైనా మీద కానీ లేకపోతే ఎస్పెషల్లీ అదర్ ఎకానమీస్ మీద ఆయన టారిఫ్స్, ట్రేడ్ వార్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దీనివల్ల కొంచెం అన్సర్టనిటీ, ఒక economy slow down, global economy కొంచెం ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. సో దానివల్ల కూడా ఈ అన్సర్టనిటీ వల్ల మనకి గోల్డ్ పెరిగే అవకాశం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా ఉండబోతుంది.
ఆర్బీఐ సెంట్రల్ బ్యాంకులు బంగారం నిల్వలను పెంచుకుంటూనే ఉన్నాయి. కేంద్ర బ్యాంకులు కీలక వడ్డీ రేట్లను పెంచడం, తగ్గించడం చేస్తూ ఉంటాయి. ఒకవేళ సెంట్రల్ బ్యాంకులు వడ్డీ రేట్లు తగ్గిస్తే మార్కెట్లోకి ధన ప్రవాహం పెరుగుతుంది. దీంతో యుఎస్ డాలర్ వీక్ అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో బంగారం, వెండి ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ యుఎస్ ఫెడరల్ రిజర్వ్ కీలక వడ్డీ రేట్లను పెంచితే బంగారం ధరలు పడిపోయేందుకు ఛాన్స్ ఉంటుంది. ప్రపంచ మార్కెట్లో అమెరికన్ డాలర్ ప్రాబల్యం పెరుగుతోంది. దీంతో కేంద్ర బ్యాంకులు తమ కరెన్సీ విలువను నియంత్రించడానికి బంగారాన్ని ప్రత్యామ్నాయంగా ఉపయోగిస్తాయి. దీంతో పసిడికి రాబోయే రోజుల్లో మరిన్ని రెక్కలు వచ్చే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి.